Welcome to Today Telangana news channel, which brings you the latest news from time to time. Karimnagar news.
Shri గురుభ్యో నమః. ఈరోజు కొత్త యాసవాడ కాలనీ కొత్తగా ఏర్పడినటువంటి ఇరవై ఒక్క డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఆ, లో కొత్త మన పోచమ్మ దేవాలయము, ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉన్నటువంటి ఈ యొక్క రోడ్డు ఆ, కల్వర్టు నిర్మాణం లోపట శ్రీ వరాల నరసింగం గారు, ఆ, కాంగ్ జిల్లా కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు మరియు కొండగట్టు దేవాలయ మెంబర్ అయినటువంటి శ్రీ వరాల నరసింగం గారు ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి సాధక బాధకాలను, ఇది నీటి నీటి వల్ల ఏర్పడేటువంటి బాధను దృష్టి యందు ఉంచుకొని ఇక్కడ దేవాలయ కమిటీ యొక్క కోరిక మేరకు మరియు పెద్దల యొక్క సూచన మేరకు ఇక్కడ ఈ యొక్క కల్వర్టును నిర్మాణం జరగడానికి ముందుకు వచ్చారు. శ్రీ ఆ, వరాల నరసింగం గారు వారి మంచి భక్తులు. దానికి ఉదాహరణ ఏంటంటే, ఒకానొక సమయం లోపట భక్తాంజనేయ స్వామి దేవాలయం లోపల ఆ, నవగ్రహాలు అక్కడ లేవు. నవగ్రహాలు మాకు ఇక్కడ దేవాలయంలో ఉండాలి అనగానే వారు ముందుకు వచ్చి ఆ యొక్క నిర్మాణాన్ని కావించారు. తదనంతరము ఇక్కడ ఏది ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉత్సవాలు, నవ నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి, మరియు ఈ యొక్క నవగ్రహాల పూజలు కూడా బాగా జరుగుతున్నవి. ఇక్కడ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శ్రీకృష్ణుడు ఉంటే బాగుంటుందని చెప్పేసి శ్రీకృష్ణ దేవాలయాన్ని కూడా నిర్మాణం కావించి అందులో శ్రీకృష్ణ విగ్రహాన్ని నిర్మా నిర్మాణంలో ఉంచడం జరిగింది. ఆ దేవాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా ఈ యొక్క కొత్త యాసవాడ కాలనీ లోపట అశేషమైనటువంటి జనవాహిని కలిగినటువంటి ఈ దేవాలయ నిర్మాణం లోపట వారు మొదటి నుండి ఒక ముఖ్య భక్తునిగా ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు ఈ పోచమ్మ దేవాలయం, ఈ యొక్క ప్రాంగణంలో ఉన్నటువంటి పోచమ్మ దేవాలయం కూడా ఈ ప్రాంగణంలో ఉన్నది. దీనికి వర్షాకాలం లోపట ఈ నీరు, వర్షాకాలంలో నీరు మాకు కొత్త యాసవాడ కాలనీ పైనుండి నీరు వస్తుంటుంది కాబట్టి ఆ మురికి నీరు అంతా కూడా పోచమ్మ దేవాలయంలోకి వెళుతుందని చెప్పగానే వారు ముందుకు వచ్చి ఈ యొక్క నిర్మాణాన్ని చేపట్టడం కోసం, అందులోకి నీళ్లు రాకుండా చూడడం కోసం వారు ఈ యొక్క కల్వర్టు నిర్మాణానికి ముందుకు వచ్చారు. అంతేకాకుండా ఇది దీనివల్ల ఈ యొక్క ఇది జంక్షన్, ఇక్కడ ఇక్కడ జంక్షన్లా ఉన్నటువంటిది పైనుంచి వచ్చేటువంటి నీళ్ళు నీళ్లు ఈ జంక్షన్ లోపల ఖాళీ బాటళ్ళు, ప్లాస్టిక్ కవర్లు అవన్నీ కూడా నిల్వ ఉండడం వల్ల ఆ నీరంతా కూడా ఈ రోడ్డు పైకి వచ్చి అక్కడి నుండి ఇక్కడి వరకు ఎంత కూడా బురదమయం అవుతుండేది. వర్షాకాలంలో ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఈ ఇబ్బందిని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ పెద్దలు వారి దృష్టి తీసుకువెళ్ళగానే వారు స్పందించి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం కోసం ముందుకు వచ్చారు. వీరు కొత్తగా ఏర్పడినటువంటి ఈ యొక్క ఇరవై ఒక్క డివిజన్ లోపల దాదాపు ఒక కోటి యాభై లక్షల రూపాయల వరకు వినాయక నగర్ కాలనీ కానివ్వండి, శ్రీ రాజరాజేశ్వర స్వామి కాలనీ కానివ్వండి, శ్రీరామ్ నగర్ రోడ్ నంబర్ నాలుగు, శ్రీరామ్ నగర్ రోడ్ నంబర్ మూడు ఓవెల్ స్కూల్ దగ్గర మొదలైనటువంటి కార్యక్రమాలు అక్కడ ఉన్నటువంటి వారికి వర్షాకాలం దగ్గర నుండి ఏది మురికి నీరు నిలవకుండా మరియు రోడ్ల నిర్మాణాన్ని వారు వారు శ్రీ రవాణా శాఖ మాత్రులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారి యొక్క సహాయ సహకారాలతోటి, సుడా చైర్మన్ అయినటువంటి కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి యొక్క సహకారంతో మరియు చొప్పదండి ఎమ్మెల్యే గారు అయినటువంటి మేడిపల్లి సత్యం గారి మేడిపల్లి సత్యం గారు, వీరు కాంగ్రెస్ జిల్లా నా జిల్లా అధ్యక్షులు మరియు చొప్పదండి ఎమ్మెల్యే గారు వీరి యొక్క సహాయ సహకారాలతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నారు. ఇక్కడ ప్రజలకు కావాల్సినటువంటివి ఏమిటి? రోడ్లు శుభ్రంగా ఉండడము, మురికి నీరు నిల్వకుండా ఉండడము, మరి ఇవన్నీ కూడా పరిశుభ్రంగా ఉన్నటువంటి నాయకుడు ఉంటే బాగుంటుంది. ఇలాంటి నాయకులు అంటే ఏ పదవి లేకున్నప్పటికీ ఇక్కడ ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు వారికి అశేషమైనటువంటి ఈ జనవాహిని సంతోషాన్ని వెలుబుస్తున్నటువంటిది. మరి ప్రజలకు కావాల్సింది అదే కదా. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, త్వరితగతిన పూర్తి చేయాలని కోరుకుంటూ జై హింద్, జై తెలంగాణ.
చాలా ఇబ్బందులకు గురి అయ్యి ఆ యొక్క పోచమ్మ దేవాలయంలోకి వరద నీరు చేరి భక్తులకు చాలా ఇబ్బందికి గురి అవుతూ ఉన్నాము. కావున ఈ యొక్క సమస్యను తక్షణమే శ్రీ వరాల నరసింహం గారి దృష్టికి తీసుకువెళ్తే తక్షణమే మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు మరియు ఎమ్మెల్యే గారు మేడిపల్లి సత్యం గారు, మన యొక్క మన పట్టణ అభివృద్ధి చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో చాలా అభివృద్ధి కార్యక్రమాలు కాలనీలో చేస్తూ మా యొక్క కాలనీలో కూడా ఈ యొక్క కల్వర్టు మరియు డ్రైనేజీ నిర్మాణము చే చేపట్టడం జరిగింది. తర్వాత.
నేను పోషమ్మ దేవాలయం పూజారిగా పనిచేస్తున్నాను. మొన్నటిసారి పోషమ్మ బోనాలు జరిగినప్పుడు విపరీతమైన వర్షం కురవడం జరిగింది. సో దీనివల్ల ఏమైందంటే మోరి ఓవర్ఫ్లో అయ్యి ఆ నీళ్ళన్నీ అమ్మవారి లోపలికి వచ్చి పాదాలు కూడా తాకడం జరిగింది. ఈ డ్రైనేజ్ వాటర్ వల్ల విపరీతమైన స్మెల్ వచ్చింది. దీన్ని నేను ఏం చేసిన అంటే పెద్దల దృష్టికి తీసుకొచ్చిన, నేను ఆలయ కమిటీ సభ్యుని కూడా కాబట్టి పెద్దవాళ్ళు అందరు ఆలోచించి దీన్ని విచారించి శ్రీ వరాల నరసింహ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వెంటనే వరాల నరసింహ గారు వెంటనే స్పందించి ఎంత త్వరగా అంటే అసలు మేము ఊహించలే ఇంత త్వరగా పనులు ముందుకైతాయి ఇది అని నేను అనుకోలే. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ నడుస్తుంది, ఈ కోడ్ టైం లోపల ఇది శాంక్షన్ అవ్వడు, ఇది అవ్వడం, ఇది అంత అయిపోతుంది అని మేము ఊహించలేదు. కానీ మాకు ఇంత త్వరగా శాంక్షన్ చేపించేసి ఈ పనిని ముందు తీసుకొచ్చి అమ్మవారి దయతోటి ఇది పని సంపూర్ణంగా పూర్తి కావాలని కోరుకుంటూ నరసింహం గారికి అందరికీ ఈ సమస్య చాలా కాలం నుంచి ఉంది. ఎందుకంటే ఇక్కడ మోరి జంక్షన్ లాగా ఉంటుంది, అన్ని మోరి నీళ్ళు ఇక్కడ జంక్షన్ అయ్యి ప్లాస్టిక్ కవర్లు అవి ఇవి స్టక్అప్ అయిపోయి నీళ్ళంతా ఓవర్ఫ్లో అవ్వడం జరుగుతుంది. అంటే మీదికి రోడ్డు మీదకి రావడం అవుతుంది. అందులో బాగా ఇంకొకటి ఏంటంటే ఇక్కడ దాదాపు ఈ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ముప్పై నలభై కుటుంబాలు ఉన్నాయి. అవన్నీ ఎప్పుడు ఇబ్బంది పడడం జరుగుతుంది. దీన్ని అన్నింటినీ దృష్టిలో పెట్టేసుకొని శ్రీ నరసింహం గారు వెంటనే స్పందించి ఈ రకంగా కార్యక్రమాన్ని ముందు తీసుకొచ్చారు. అమ్మవారి దయతోటి వారు ఈ చేపట్టిన కార్యక్రమం సంపూర్ణంగా విజయం కలగాలని, తొందర పూర్తి కావాలని మా కొత్త యాసవాడ సభ్యులు అందరము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నా పేరు కిరణ్ కుమార్, నేను కొత్త యాసవాడ పూజారిగా వ్యవహరిస్తున్నాను.
చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు మన డివిజన్లో. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఏంటంటే ఈ డ్రైనేజ్ వల్ల ఈ కొత్త యాసవాడ కాలనీకి వాసులందరూ ఇబ్బంది పడుతున్నారు. ఇది ఎలాంటి టెండర్లు.
అందరికీ నమస్కారాలు. నా పేరు వాణి ఒల్లాల. ఈరోజు ఇంత అద్భుతంగా కార్యక్రమాలు చేస్తున్నంటే వరాల నరసింహన్న గారికి అన్న వందనాలన్న. నీకు ఏ పదవి లేకున్నా కూడా మీరు చాలా అభివృద్ధి చేస్తుండ్రు. ఈరోజు ఇక్కడ పోషమ్మ టెంపుల్కు వచ్చిన వారికి అందరికీ కూడా చాలా ఇబ్బందులు కలిగినాయి. ఈ మురుకు నీరు ఆ పోచమ్మ లోనికి వెళ్ళినప్పుడు అందరికీ చాలా ఇబ్బందులు అయినాయి. ఇక్కడ అన్నదానం చేసినప్పుడు కూడా చాలా ఇబ్బందులు అయినాయి. కాబట్టి ఈ మోరి ఇంత అద్భుతంగా ఇప్పుడు మీరు ఇది కార్యక్రమాన్ని చేపట్టినందుకు thanks అన్న. ఎందుకంటే ముందు ముందు కూడా మీరు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా చెయ్యాలి, చేసేది ఉంది. మీరు ఇంకా ముందుకు జాగాలి. ఆ అమ్మవారు దయ మీకు ఎప్పటికీ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నేను ఆపత్తిలో ఉన్నా అన్న అంటే మీరు ముందచ్చి ఉంటారు. ప్రతి వాళ్లకు సాయం చేసుట్లా మీరు పెద్ద దాత అన్న. మీరు మీకు నిండు నూరేండ్లు ఆయుష్ ఆరోగ్యాలతోని మీ ఇల్లు మీరు చల్లగా ఉండాలని అయితే నేను ఎప్పుడు మనసారనే కోరుకుంటున్నా. మీరు ఇంకా ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా చేసేది ఉన్నది. అప్పుడు కూడా కొత్త యాసవాడ నుండి తీసుకొచ్చి ఇక్కడ పోషమ్మ పెట్టినప్పుడు కూడా అది శిథి శిథిలావస్థలో ఉన్నప్పుడు కూడా నేను ఈ టెంపుల్ కట్టియడం జరిగింది. అందరికీ కూడా బాగుండాలి, అమ్మవారి దయ అందరి మీద ఉండాలి. ఈ ఖాళీ కాలనీ వాసుల మీద అందరి మీద కూడా అమ్మవారి దయ ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నా. అందరినీ కూడా ముందుకు నడిపించాలి. ఆ తల్లి పోషమ్మ తల్లి అందరినీ ముందుకు నడిపించాలి. ముందు ముందు అన్నను కూడా మంచిగా గొప్పగా భారీ మెజార్టీతోని కూడా నేను గెలిపియాలని కూడా నేను మనసారా అన్నకు నేను ఆశీర్వాదం ఇస్తున్నా. అన్న తప్పకుండా మీరు గెలుస్తారు, ఇంకా కార్యక్రమాలు తప్పకుండా మీరు చేస్తారని కూడా నేను మనసారా దీవిస్తున్నా మిమ్మల్ని ఒక ఆడబిడ్డగా.
ఫైనల్ ఈయనే కదా.
నే నేటి కొత్త యాసాడ పోచమ్మ టెంపుల్ కలవాటు నిర్మాణ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ కాలనీ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ పోచమ్మ దేవాలయానికి ఒక విశిష్టమైనటువంటి స్థానం ఉన్నది. ఈ ప్రదేశంలో ఈ పోచమ్మ ఆలయం గత యాభై సంవత్స దాదాపుగా నలభై సంవత్సరాల క్రితం నిర్మించడం. దానికి నిర్మాణ గుడి నిర్మాణదాత ఒల్లాల వానెక్క గారు తాను ముందుకొచ్చి గుడి నిర్మాణం ఈ కమిటీ అంద పెద్దల గ్రామ ఈ కొత్త యాసాడ పెద్ద సహకారం అందరితో తీసుకొని గుడి నిర్మాణం చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ డ్రైనేజ్ వల్ల గుడి కిందికి అయ్యి మొత్తం డ్రైనేజ్ వాటర్ వానాకాలంలో ఆ డ్రైనేజ్ వాటర్ గుళ్ళోకి పోవడం జరిగింది. దానికి ఈ విషయాన్ని గౌరవ కమిటీ సభ్యులు, గౌరవ పెద్దలు నా దృష్టికి తేవడం జరిగింది. నేను కూడా స్వయాన హిందూ భక్తుని. నేను ప్రొద్దున పూజ చేయందే బయటకు రాను. హిందుత్వం పట్ల నాకున్న అపారమైన భక్తికి నేను సనాతన ధర్మం కాపాడే కొరకు ఎల్లవెల్లా ప్రయత్నించేటువంటి వ్యక్తిని. ఎప్పుడూ సనాతన ధర్మం అంటేనే మా కుటుంబం కానీ నేను కానీ సనాతన సనాతన ధర్మం గురించి ఎప్పుడు ఆలోచించే వ్యక్తి. ఎక్కడ సనాతన ధర్మానికి విఘూతం కలుగుతుందంటే అక్కడ ప్రత్యక్షమై నేను ఆ విఘూతం విఘూతం కలగకుండా ఉండే వ్యక్తి. అందులో భాగంగానే ఇక్కడ సనాతన ధర్మానికి విఘూతం కలుగుతుంది అంటే, విఘూతం అంటే బాత్రూమ్ వాటర్ గుళ్ళకు పోతే అది సనాతన ధర్మానికి విఘూతం కలిగినట్టే. అటువంటి విఘూతాన్ని నిర్మూలించడం, దాన్ని ఆపడం కొరకు నా శక్తిని ఉపయోగించి గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మరియు సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారు మరియు మా అభిమాన నాయకుడు ప్రతి విషయంలో నా ఎనుకుండి నడిపించే నన్ను నడిపించే అన్న మేడిపల్లి సత్యమన్న గారు ఈ విషయాన్ని కమిషనర్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అప్పుడు కమిషనర్ గారు టెండర్ పెట్టాలి ప్రాసెస్ అని ఒక ఐదు నెలలు ఆరు నెలలు పడతారు. నేను తక్షణమే కమిషనర్ గారు ఉన్నతాధికారులను ఒత్తిడి తెచ్చి, లేదు ఇది తక్షణ సాయం పని కింద గుర్తించి నామినేషన్ పద్ధతిన ఇవ్వాలి, టెండర్ అంటే ఆరు నెలలు అయిద్దని నామినేషన్గా ఒప్పించి కమిషనర్ గారిని వితిన్ పదిహేను రోజుల జీతాన్ని కాలనీ వాసులకు మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు కమిషన్ ఇచ్చినారు అప్రూవల్. ఈరోజు పని స్టార్ట్ అయింది. మొత్తం ఈ కొత్త ఇరవై ఒక్క కొత్త డివిజన్ పరిధిలో కోటి యాభై లక్షలు శాంక్షన్ చేయించడం జరిగింది. మామిడి తోటలో యాభై లక్షలతోని రోడ్ ఆల్రెడీ అక్కడ పని స్టార్ట్ అయింది. ఓవెల్ స్కూల్లో ఇరవై ఎనిమిది లక్షలు, ప్లస్ శ్రీరామ్నగర్ రోడ్ త్రీలో పదిహేను లక్షలు, ప్లస్ రాజరాజేశ్వర కాలనీలో పది లక్షలు, మరియు రెండు ఐఎంఎస్ లైట్ నూట లక్ష యాభై వేలతో రెండు, ఒకటి హరిహర్ నగర్ గంగారెడ్డి జంక్షన్ ఒకటి, కొత్త యాసాడ మెయిన్ జంక్షన్లో అది కూడా శాంక్షన్ అయింది. ఈ విధంగా కోటి యాభై లక్షలు గౌరవ స మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మరియు సుడా చైర్మన్ గారు నరేందర్ రెడ్డి గారు మరియు నా అభిమాన నాయకుడు ప్రతి విషయంలో నా ఎనుకుండి నన్ను ప్రోత్సహించి ఎక్కడ నాకు ఏ సమస్య వచ్చినా కలెక్టర్తో కానీ కమిషనర్ కానీ సందర్భం వచ్చినప్పుడు నాకు సాయం చేస్తూ ఈ పనులకు మంజూరులో కీలక పాత్ర వహించిన మేడిపల్లి సత్యం గారికి మీ అందరి పక్షాన, డివిజన్ పక్షాన పేరు పేరున నేను మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే విధంగా మీ అందరి సహకారం ఉండాలని నేను ప్రతి పేదవాని కొరకు, ప్రతి అభివృద్ధి కొరకు కొట్లాడే వ్యక్తిని. ఇంకో నూట కోటి యాభై లక్షల ప్రతిపాదనలు కూడా కమిషనర్ సైన్ అయింది. దానికి కలెక్టర్ గారు టేబుల్ ఉంది, అది కూడా ఒక ఇరవై ఇరవై ఐదు అది కూడా చేయించి మీ బిడ్డగా మీ ముందుకు అవన్నీ తీసుకొస్తాని, మీ అందరి ఆశీర్వాదం నాకు ఇవ్వాలని, ఆ భగవంతుని పోషమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
మన కాలనీ పదిహేడవ డివిజన్ అనేది దారం లేని బొంగురమైంది. మన కా మనం అప్పుడేదో వాడు తీసుకొచ్చుకొని మనం గెలిపించుకుంటే ఏదో మంచి పనులు చేస్తాడని చేసుకొని తీసుకొచ్చుకున్నాము. వాడు వెళ్ళిపోయింది ఇడిచిపెట్టి. ఆ సమయములో అట్టి సమయములో మనకు నరసింగం నరసింగం పటేల్ అనేటాయన మనకు దొరికాడు, మంచి వ్యక్తి. మనం మనకు మనకు ఆయన వరమసంటోడు. ఎందుకంటే ఇప్పుడు వరాల నరసింగము వరాలు కురిపిస్తాడు. ఆయన దుబాయ్.
వరాల నరసింగం గారు మన సమస్యలు చెప్పిన వెంటనే స్పంది స్పందిస్తూ వెంట వెంటనే ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి బడ్జెట్ శాంక్షన్ చేయించి మన కాలనీని అభివృద్ధి పథంలో నడుపుతున్నారు. కాబట్టి వారికి మా కాలనీ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వల్ల కూడా అందులో డిఈని రప్పించి, నేనున్నాను ప్రత్యక్షంగా, డిఈని మున్సిపల్ కార్పొరేషన్ అధికారులందరినీ రప్పించి ఎస్టిమేషన్ వేయించి చకచక పనులు చేయించడం జరిగింది. అయితే వీరికి మన కొత్త యాస్వాడ గ్రా కాలనీ వాసుల తరఫున అందరి మనం ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ ఈ నాలుగు ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూసినట్టుంటే గెలిచినటువంటి ప్రజాప్రతినిధులే సేవ చేసేటోడు లేడు. కానీ నా గెలవక ముందు కూడా తన ఇవా ఇవాళ రేపు ఎట్లుందంటే కార్పొరేటరు ప్రజాప్రతినిధి అంటే ఎట్లా చేసి పైసలు సంపాదించుకుందాం అనేటువంటి నాయకులు ఉన్నటువంటి ఈ టైంలో కూడా అతను స్వయంగా ముందుకొచ్చి తన సొంత డబ్బులతోని కాలనీ సమస్యలను తీర్చడం జరుగుతుంది. ఆ వారికి ఇది ముఖ్యంగా వారు మిగతా వాళ్ళు చెప్పారు, శ్రీకృష్ణ దేవాలయానికి మరియు శని నవగ్రహాల దేవాలయాలకు దాదాపు సుమారు పది లక్షల రూపాయలను వారు విరాళంగా ఇవ ఇచ్చి మంచి కనుల పండుగగా మంచి సుందరంగా దేవాలయాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే అది దేవాలయ అభివృద్ధి కొరకు మన అక్క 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 పోచమ్మ దేవాలయ నిర్మాణ దాత వాళ్ళ వాణి అక్కనే తెలుసు. అయితే ఈ జంక్షన్లో చాలా ఇబ్బంది అని ఉండడం డిఈ గారిని పిలిపించి వెంటనే శాంక్షన్ చేయించడం, ఇదే కాకుండా కోటి యాభై లక్షల రూపాయలతోని ఈ మన కాలనీ అభివృద్ధి పనులను చేపట్టడం లోపల నరసింహం గారికి మనం కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. అలాగే ఇటువంటి ప్రజాప్రతినిధి వెంబడి అటు దేవుని యొక్క ఆశీస్సులు ఉన్నాయి, ఇటు మన మనం కూడా మన కాలనీ వాసులందరం, హరిహర నగర్ వాసులందరం కూడా మనం సహకరించి వారికి మద్దతు తెలియజేసి ఈ ప్ర ప్రైవేట్గా కాకుండా అధికారికంగా అతన్ని ఒక ఉన్నత పదవి లోపల మనం కూర్చుండ.